Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పరమ పవిత్రమైన మహాశివరాత్రి పర్వదిన వేడుకలు శుక్రవారం శైవ క్షేత్రాలలో వైభవంగా జరిగాయి. శివనామ స్మరణతో పుణ్యక్షేత్రాలన్నీ మారుమోగాయి. అభిషేక ప్రియుడైన శివుడికి ప్రత్యేక అభిషేకాలను భక్తులు నిర్వహించారు. ఉదయం ఐదు గంటల నుండి ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఆలయ పూజారులు శివలింగానికి పాలాభిషేకాలు, రుద్రాభిషేకాలు, పాల పంచామృత అభిషేకాలను నిర్వహించారు. అర్ధరాత్రి లింగోద్భవ వరకు శివాలయాలు భక్తులతో సందడిగా మారాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రసిద్ధ శైవక్షేత్రాలైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు పోటెత్తారు. వెల్గటూరు మండలం కోటిలింగాలలో శివరాత్రి వేడుకలకు ఆలయాలు ముస్తాబయ్యాయి. జిల్లా వ్యాప్తంగా భక్తులు మహాశివరాత్రి ఉపవాసాలతో ఆ శివుడిని కొలిచారు.
గారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం, స్వాగతం పలుకుతున్నాం.
బ్రో అంతా జరగండి భయ్యా, కూర్చోండి కూర్చోండి, అందరు పెద్దలు రండి, అందరు కెమెరా అందరూ మోడే కనిపించలే వాళ్ళ షో.
ఇది ఇప్పటి వరకు ప్రదర్శన జరిగింది. తెలంగాణ జానపద కళారూపం. సో ఈ ఘటన అసలు ఇవాళ మొత్తం కూడా చూసారు. సో ఇవాళ సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఏడు గంటల వరకు పదమూడు గంటల పాటు నిరంతరం నాన్ స్టాప్ కల్చరల్ షో. మిగతా కమిటీ సభ్యులందరినీ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సింగా ఉండిపోతుంది, ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఈ కార్యక్రమానికి ఆశీర్వదించడానికి విచ్చేసిన
నిన్నటి రోజు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శ్రీ రాజరాజేశ్వర స్వామికి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి, ఆ పార్వతీ పరమేశ్వరులకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన పట్టు వస్త్రాలను సమర్పించి ఇదే వేదిక మీద నిన్న ఈ కళలను మనకు అందించేటువంటి ఈ కార్యక్రమాన్ని జ్యోతిని వెలిగించి ప్రారంభించినటువంటి పెద్దలు, ప్రస్తుతం బీసీ సంక్షేమ శాఖ మాజీలు, రవాణా శాఖ మాజీలైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని వారి సందేశాన్ని అంది.
నమః శివాయ. ఉదయం నుంచి దీక్ష అంటే ఒక పొద్దు ఉండి ఇప్పుడే జాగరణ ముట్టించుకొని మళ్ళీ లింగోద్భవ పూజలో ప్రతి సంవత్సరం పాల్గొనే శివభక్తుడిగా శివభక్తుడి శివుడి ఆశీర్వచనంతో ఈసారి మీ అందరి ఆశీర్వచనంతో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా పట్టు వస్త్రాలు సమర్పించి నిన్న ఈ యొక్క కళాభాండమైన శివార్చన కార్యక్రమాన్ని కూడా నేను గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నిన్న జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా ప్రారంభించడం. మంచి కార్యక్రమాలను ఎప్పుడు కూడా మా సోదరుడు హరికృష్ణ గారు దాదాపు ఇరవై సంవత్సరాల మిత్రుడు. మరి ఈ కార్యక్రమాలన్నీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వచ్చేటువంటి శివరాత్రి భక్తులందరూ కూడా భక్తి భావంతో తన్మయింపజేసే విధంగా ఈ కార్యక్రమాలను కొనసాగింపజేయడం మరి జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున భక్తులందరికీ హృదయపూర్వకంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే భవిష్యత్తు లోపల ఆ యొక్క భగవంతుడి ఆశీర్వచనంతో సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఆ భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ సర్వే జన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుతూ నమస్కారం చెప్తూ తెలుసుకుంటాం.
ధన్యవాదాలన్నా. మీ సంకల్పం వల్లే నిజానికి చెప్పాలంటే పార్లమెంటులో చర్చలు జరుగుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర అవతరణ గురించిన చర్చ.
అందుకే లయకారుడు.
పెద్ద జర్నీ. ఇటీవలే ఇటలీలో గిన్నిస్ రికార్డ్ అంటే మన జీవితం అంతా కొడుతుంది. ఒకటి కాదు రెండు. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మనం మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పటి వరకు మనం
అక్కడ ఇక్కడ ఎక్కడ.
త్రినేత్రాన్ని చూపిస్తే ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చేసిన ప్రదర్శన లాగా ఉంటుంది. ఆ విధ్వంసం రస కరుణ ఏవ రసం, ఇట్లా ఎన్నో రకాలు, తొమ్మిది రకాల రస కరతాళముల మధ్య స్త్రీలు కూడా కలిస్తేనే ఒక సంపూర్ణ మానవత్వం. ఆ మానవత్వ స్ఫూర్తిని, ఒక దైవత్వ స్ఫూర్తిని.
లేపండి, డోల్ సౌండ్ లేపండి, డోల్ డోల్ సౌండ్ లేపండి.
కొంచెం వెనకకి రండి, మీరు వెనకకి వస్తే మొత్తం టోటల్ తీయాలి.
నిలబడమ్మా.